దీప నైవేద్యం గతంలో ఉన్నటువంటి ధూపదీప నైవేద్యాన్ని ఆరు వేలుగా ఉండే రెండు వేల ఐదు వందలు ఉంటే గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి ఆనాడు ఈ ధూపదీప నైవేద్యం వల్ల అనేక మంది అర్చకులు కనీసం నూనెకు కానీ దీపాలకు కానీ వారి జీవితానికి ఎటువంటి సరిపోవడం లేదని వారి జీవన విధానంలో మార్పు తీసుకురావడానికి ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రెండు వేల ఐదు వందల నుంచి ఆరు వేలకు పెంచడం జరిగింది. ఆ తర్వాత ఆరు వేల నుంచి మరి పదివేలకు కూడా పెంచడం జరిగింది. పదివేలు దాదాపుగా మూడు వేల ఆరు వందల నలభై ఐదు దేవాలయాలు ఉంటే చాలామంది వినతులు వచ్చిన తర్వాత రెండు వేల ఏడు వందల తొంభై ఆరు కొత్త వాటికి కూడా ఈ ధూపదీప నైవేద్యాన్ని అమలు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి నిర్ణయించుకొని పదివేల రూపాయలు ధూపదీప నైవేద్యానికి ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఆరు నెలలుగా మరి ఈనాడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి, అనేక మంది క్యాబినెట్ మంత్రులు ఎప్పటికప్పుడు కూడా మేము ఒకటవ తారీఖునే వేతనాలు ఇస్తున్నామని చెప్తా ఉన్నారు. ఒకటవ తారీఖునే మేము అందరికి కూడా వేతనాలు ఇచ్చినామని చెప్పి ఒక భ్రమింపజేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఆరు నెలలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ధూపదీప నైవేద్యాలు చేస్తున్నటువంటి అర్చకులకు ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా రానటువంటి విషయాన్ని నేను మీ ద్వారా ప్రజల దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తీసుకురావదలుచుకున్నాను. ఇందులో కేవలం ఇటీవల అర్చకులందరూ కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వినతులు ఇచ్చిన తర్వాత మూడు వేల ఆరు వందల నలభై ఐదు మందికి ఒక మూడు నెలల వేతనం మాత్రమే ఇచ్చారు. మిగతా ఎవ్వరికి కూడా ఇప్పటి వరకు వేతనాలు రాలేదు. ఈ వేతనాలు ఇవ్వాలని చలో సెక్రటరియట్ కార్యక్రమాన్ని కూడా మరి నిర్వహించడానికి వాళ్ళు ఈరోజు డేట్ పెట్టుకున్నారు. పెట్టుకుంటే మరి మేము కంచెలు బద్దలు కొట్టినాం, గడీలు బద్దలు కొట్టినాం, ప్రజాస్వామ్య పాలన తెచ్చినాం, జనరంజక పాలన తెచ్చినాం, ప్రజా పాలన తెచ్చినాం అని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీ మరి అర్చకులు హైదరాబాద్ నగరానికి వస్తే మరి వికారాబాద్లో కానీ, కామారెడ్డిలో కానీ, నిజామాబాద్లో కానీ ఎందుకు అరెస్టు చేసింది అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఎవరైనా వచ్చి మరి భవన్లో ప్రజాపాలనకి మీరు దరఖాస్తులు ఇచ్చుకోవచ్చు అని చెప్తున్నటువంటి ప్రభుత్వం మాకు ధూపదీప నైవేద్యం లేదు, అన్నమో రామచంద్ర అని మేము ఆకలితో అలమటిస్తున్నామని చెప్పి ఇవాళ మాకు ఉద్యోగ భద్రత కావాలి, లేకుంటే మాకు కనీస వేతనం కావాలి, లేకుంటే గౌరవ ముఖ్యమంత్రి ఆనాడు ముఖ్యమంత్రి పెంచినటువంటి పదివేల రూపాయలు మీరు ఇవ్వండి అని వేడుకుంటా ఉంటే కనీసం హైదరాబాద్ నగరానికి రాకుండా కూడా అడ్డుకోవడం అనేటువంటిది ఇది ఏ ప్రజాస్వామికమో ఇవాళ కాంగ్రెస్ పార్టీ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. రెండవది కూడా ఇందులో కేవలం ఇది బ్రాహ్మణులకు సంబంధించినటువంటి సమస్యనే అని కొంతమంది ప్రజలు అనుకుంటా ఉన్నారు, లేకుంటే కొంతమంది చెప్తా ఉన్నారు. ఇందులో ఇరవై ఆరు ఉపకులాలు ఉన్నాయి. ఈ ధూపదీప నైవేద్యం చేసేటువంటి ఆరు వేల నాలుగు వందల నలభై ఒకటిలో అనేక ఉపకులాలు ఉన్నాయి. ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, అనేక మంది మరి వాళ్ళందరూ కూడా ఉన్నారు. వారందరినీ కూడా ఆదుకోవడం అనేటువంటిది ఇలా చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి చలో సెక్రటరియట్ కార్యక్రమాన్ని వాళ్ళు విరమించుకున్నారు కమిషనర్ ఇచ్చినటువంటి మాట మేరకు. అయినప్పటికీ కూడా మరి వీళ్ళందరినీ కనీసం ఇక్కడికి రాకుండా చేస్తూ ఉన్నారు. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే ధూప దీప నైవేద్యానికి సంబంధించినటువంటి అర్చకులతో మాట్లాడి ఆ సమస్యలు పరిష్కరించి వెంటనే వేతనాలు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇంకొక విషయం కూడా, ఎందుకంటే ఫస్ట్ నాడు జీతాలు సంబంధించినటువంటి అంశంలో మరి గ్రంథాలయ ఉద్యోగులకు కూడా వేతనాలు లేవు, రెండు నెలలుగా వేతనాలు లేవని చెప్పి వారందరూ కూడా మరి ప్రభుత్వ ఉద్యోగులు అయినప్పటికీ కూడా ఒకటినే వేతనాలు ఇస్తామనే ప్రభుత్వ ఉద్యోగులకు వేతనాలు లేవు. అట్లాగే మార్కెట్ కమిటీ ఉద్యోగులకు కూడా వేతనాలు లేవు. నేను అందుకే ఏం చెప్తా ఉన్నాను, ఒకటవ తారీఖు నాడు వేతనాలు ఇస్తున్నామనే పేరు మీద ఏదో కొందరికి వేతనాలు ఇచ్చి అనేక మంది చిన్న తరగతి ఉద్యోగులకు ఎగబెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది సరైంది కాదని చెప్పి మేము ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి ఆనాడు బ్రాహ్మణుల మరి స్థితిగతులు, వారి పేదలు, చాలామంది పేదలు ఉన్నారు, వారిని ఆదుకోవడానికి బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ పెట్టడం కానీ, బ్రాహ్మణ భవన్ నిర్మించడం కానీ అనేక పథకాలు తీసుకొచ్చారు. ఈ పథకాలకి మరి వేద పండితులు కూడా రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేల రూపాయలు చేసింది. అట్లాగే బెస్ట్ స్కీమ్ కూడా ప్రవేశపెట్టి లోన్లు ఇస్తూ ఉన్నారు. అట్లాగే ఓవర్సీస్ స్కాలర్షిప్లు కూడా అనేకం ఇచ్చినటువంటి సందర్భాన్ని చూసాం. ఏ ఒక్క దానికి కూడా ఇప్పటి వరకు నిధులు మంజూరు కాలేదు. దాదాపు నాలుగు వందల మంది విద్యార్థులు ఓవర్సీస్ స్కాలర్షిప్ల కోసం వారు ఈరోజు శాంక్షన్ అయిన తర్వాత కూడా ఇప్పటి వరకు వారికి ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వీటన్నింటినీ పరిశీలించి చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఉద్యోగులకు సంబంధించి కూడా నేను ఎందుకంటే ఈ రెండు అంశాలు మేజర్గా ధూపదీప నైవేద్యం వాళ్ళకి సంబంధించినటువంటి అంశం వారికి ఇవ్వాలి. వాళ్ళ అరెస్టులను అరెస్టులు అంటామా, వారు పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి పెట్టి మీరు హైదరాబాద్ పోవద్దని బెదిరించడం ఇటువంటి అన్నీ కూడా ఇది చేసిండ్రు. ఇటువంటి భవిష్యత్తులో మానుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లాగే రెండవది కూడా ఇలా ఉద్యోగులకు సంబంధించినటువంటి అనేక విషయాలు, డెబ్బై రోజులైంది, కనీసం ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యలేంది, వాటికి ఒక డిఏ ఇవ్వాలని చెప్పి కూడా గతంలో ఆనాడున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్కు రాస్తే ఎన్నికల కమిషన్ ఆ రోజు ఆపేసింది. ఆ వాటికి సంబంధించినటువంటి ఉత్తర్వులు కూడా ఇప్పటి వరకు ఇవ్వకుండా మరి వేధిస్తున్నటువంటి సందర్భాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే అర్చకులకి వారికి ఉద్యోగ భద్రత కల్పించాలనేటువంటి విషయంలో మా పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. అట్లాగే భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అర్చకులకు అందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వారికి పే స్కేల్ ఇచ్చినటువంటి ఏకైక రాష్ట్రం కూడా తెలంగాణ. కాబట్టి ఇంకా అందులో అనేక మంది కూడా మేము వీలైనంత మేరకు అందరినీ రెగ్యులరైజ్ చేయడం జరిగింది. ఇంకా కొంతమంది కూడా రెగ్యులరైజ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకొని వారిని కూడా రెగ్యులరైజ్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ.